నెక్స్ట్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ చాప్టర్లో మరి ఫోర్త్ కాన్సెప్ట్ వచ్చేసి మనకు వికాసములోని వివిధ అంశాలు, వాటి మధ్య పరస్పర సంబంధం. ఈ ఫోర్త్ కాన్సెప్ట్లో మనము రెండు విషయాల్ని అవగాహన చేసుకుంటాం. ఏంటంటే ఒకటి డెవలప్మెంటల్ స్టేజెస్, వికాస దశల గురించి ఒకటి, అలాగే వికాసంలోని రకాలు, వికాసంలోని రకాలు, వికాస దశలు, వికాసంలోని రకాల గురించి మనం మాట్లాడుకుంటాం. ఈ వికాసంలోని వివిధ అంశాలు వాటి మధ్య పరస్పర సంబంధం అంటే దీంట్లో మనము రెండు టాపిక్స్ మాట్లాడుకుంటాం. ఒకటి ఏంటంటే వికాస దశల గురించి మాట్లాడుకుంటాం, వివిధ రకాల మానవ వికాస దశల గురించి మాట్లాడుకుంటాం. అలాగే వికాసంలోని రకాలు, వికాసంలోని రకాలు, వికాసంలోని రకాలు గురించి కూడా మనము మాట్లాడుకోవడం అనేటువంటిది జరుగుతుంది. చూడండి, వ్యక్తి వికాసం జీవితాంతం కొనసాగే ప్రక్రియ. జనన పూర్వం తల్లి గర్భాశయంలో, జననాంతరం తన చుట్టూ ఉన్న పరిసరాల ద్వారా వికాసం జరుగుతుంది. అంటే జనన పూర్వం తల్లి గర్భాశయంలో వికాసం జరుగుతుంది, జననాంతరం తన చుట్టూ ఉన్న పరిసరాల ద్వారా వికాసము జరుగుతుంది. కాబట్టి దీన్ని మనము చూడండి, వికాసాన్ని, శిశువు యొక్క వికాసాన్ని, వికాసం అనేది తల్లి గర్భాశయంలోనే స్టార్ట్ అవుతుంది. అంటే తల్లి గర్భాశయంలో ఉన్నప్పుడు జనన పూర్వ పరిసయం, జనన పూర్వ పరిసరం, జనన పూర్వ పరిసరం. ఇక్కడ జనన పూర్వ పరిసరం అంటే ఏంటి? తల్లి యొక్క గర్భాశయం, తల్లి యొక్క గర్భాశయమే జనన పూర్వ పరిసరం, తల్లి యొక్క గర్భాశయం. మరొకటి ఏంటి? జననాంతర పరిసరం, పుట్టిన తర్వాత జననాంతర పరిసరం. జననాంతర పరిసరం అన్నప్పుడు దీన్ని మనము పరిసరాలు, ఎన్విరాన్మెంట్ అని అనుకున్నట్లయితే ఈ ఎన్విరాన్మెంట్ ఏంటి? కుటుంబము. కుటుంబం అనేది శిశు యొక్క వికాసాన్ని ఏ రకంగా ప్రభావితం చేస్తుంది? పాఠశాల అనేది శిశువు యొక్క వికాసాన్ని ఏ రకంగా ప్రభావితం చేస్తుంది? అలాగే సమాజం, సమాజం అనేటువంటిది ఏ రకంగా శిశువు యొక్క వికాసాన్ని ప్రభావితం చేస్తుంది? ఈ విషయాలన్నీ గురించి ఇక్కడ మనం మాట్లాడుకుంటాం. ముఖ్యంగా ఈ యొక్క జనన జననాంతర వికాసానికి సంబంధించి పది వికాస దశల గురించి మాట్లాడుకుంటాం. ఏంటి? పది వికాస దశల గురించి మాట్లాడుకోవడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఇక్కడ తల్లి యొక్క గర్భాశయం జననపూర్వ పరిసరం అన్నప్పుడు ఇక్కడ వచ్చేసి మూడు దశల గురించి మాట్లాడుకుంటాం. ఒకటి ఏంటంటే జైగోట్ దశ, సంయుక్త బీజ దశ. సైగోట్ జైగోట్ దశలో పిండాభివృద్ధి ఏ రకంగా జరుగుతుంది, శిశు యొక్క వికాసం ఏ రకంగా జరుగుతుంది. అలాగే ఎంబ్రియో దశ, ఎంబ్రియో దశ, ఎంబ్రియో దశ, అలాగే ఫీటస్ దశ, ఫీటస్ దశ, ఫీటస్ దశ. ఇలా ఇలా మూడు దశల గురించి మనం ఇక్కడ మాట్లాడుకోవడం అనేటువంటిది జరుగుతుంది. జైగోట్ దశ, జైగోటు దశ, ఎంబ్రియో దశ, అలాగే పది మానవ వికాస దశల గురించి మనం ఇక్కడ మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి వ్యక్తి వికాసం అనేది జీవితాంతం కొనసాగే ప్రక్రియ కాబట్టి జనన పూర్వం తల్లి గర్భాశయంలో ప్రారంభమైనటువంటి వికాసము జననాంతరం తన చుట్టూ ఉండేటువంటి పరిసరాల ద్వారా వికాసం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఆ పరిసరాల ద్వారా అంటే కుటుంబము, పాఠశాల, సమాజంలో ఏ రకంగా శిశువు యొక్క వికాసం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనము పది వికాస దశల ద్వారా మనం ప్రస్తావించడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే జననపూర్వ పరిసరం తల్లి యొక్క గర్భాశయానికి సంబంధించి జైగోట్ దశలో, అలాగే ఎంబ్రియో దశ, అలాగే పేట పేటస్ దశలో శిశువు యొక్క అభివృద్ధి గురించి మనం మాట్లాడుకోవడం అనేటువంటిది జరుగుతుంది. మరి చూడండి, జనన పూర్వ ప పరిసరము. మరి ఇక్కడ జనన పూర్వ పరిసరానికి సంబంధించి చూడండి, అండము ఫలదీకరణం చెందిన నాటి నుంచి, అండము ఫలదీకరణం చెందిన నాటి నుంచి ఫెర్టిలైజేషన్. ఫలదీకరణం అంటే ఏంటి? స్త్రీ పురుష సంయోగ బీజ కణాల కలయికనే మనము ఫెర్టిలైజేషన్ అంటాం. మనం వికాసాన్ని ప్రభావితం చేసే కారకాలు అనేట అనేటువంటి అంశం దగ్గర ఫలదీకరణం అంటే ఏంటి, ఫలదీకరణం ద్వారా నిర్ధారించబడేటువంటి అంశాలు ఏమిటి, ఇవన్నీ లింగ నిర్ధారణ అంటే ఏమిటి, అనువంశికత అంటే ఏమిటి, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకున్నాం. అండము ఫలదీకరణం చెందిన నాటి నుంచి తొమ్మిది నెలల వరకు శిశువు జన్మించే వరకు ఉండే దశను జనన పూర్వ దశ అని చెప్పేసి అంటారు. దీన్ని ఒక రకంగా మనం ఏమనొచ్చు, గెస్టేషన్ పీరియడ్ అనొచ్చు. గర్భావధి కాలము, గర్భావధి కాలం, గెస్టేషన్ పీరియడ్ అంటే గర్భావధి కాలములో శిశువు యొక్క అభివృద్ధిని వివరించేదే జనన పూర్వ వికాసము. గర్భావధి కాలంలో గర్భావధి కాలంలో శిశు శిశువు అభివృద్ధిని వివరించేది, శిశువు ఏ రకంగా డెవలప్మెంట్ అవుతున్నాడు, శిశువు యొక్క అభివృద్ధిని వివరించేటువంటిదే జనన పూర్వ పరి వికాసంగా మనము చెప్తాం. అయితే దీనిలో మూడు అంతర దశలు ఉన్నాయి. ఎన్ని దశలు ఉన్నాయి? మూడు అంతర దశలు ఉన్నాయి. అవేంటంటే ఒకటి జైగోటు దశ, ఒకటి జైగోటు దశ, మరొకటి ఎంబ్రియో దశ, మరొకటి ఫీటస్ దశ.
ఒకటి జైగోట్ దశ, రెండు ఎంబ్రియో దశ, మూడవది ఫీటస్ దశ. జైగోట్ దశ, ఎంబ్రియో దశ, ఫీటస్ దశ అనేటువంటి మూడు దశలు ఉన్నాయి జనన పూర్వ వికాసంలో. జైగోట్ దశ, ఎంబ్రియో దశ, అలాగే ఫీటస్ దశ అని చెప్పేసి మూడు దశలు ఉన్నాయి. ఇక్కడ జైగోట్ దశ అంటే అర్థం ఏంటంటే, జైగోట్ అంటే తెలుగులో ఏంటి? సంయుక్త బీజం. సంయుక్త బీజం అంటే అర్థం ఏంటంటే, సంయుక్త బీజం అంటే ఏంటి? శుక్రకణము శుక్రకణం అండముతో అండముతో ఫలదీకరణం చెందడం వలన ఏర్పడే కణాన్నే జైగోట్ అంటాం. అంటే సంయుక్త బీజం. శుక్రకణము అండముతో కలవడం వలన ఏర్పడిన కణమే సంయుక్త బీజం లేదా జైగోట్. అంటే ఫలదీకరణం చెందినటువంటి ఫలదీకరణం చెందినటువంటి అండాన్ని ఏమని పిలుస్తామంటే జైగోట్ అంటారు. ఫలదీకరణం చెందిన అండాన్ని ఏమని పిలుస్తారు? జైగోట్ అని చెప్పేసి అనొచ్చు. సింపుల్గా మీరు ఫలదీకరణం చెందిన ఫలదీకరణం చెందిన ఫలదీ ఫలదీకరణం చెందిన అండాన్ని ఏమని పిలుస్తారు? జైగోట్ అంటారు, సంయుక్త బీజము అంటారు. ఫలదీకరణం చెందిన అండాన్ని ఏమని పిలుస్తారంటే జైగోట్, సంయుక్త బీజము అని చెప్పేసి పిలుస్తారు. ఫలదీకరణం చెందిన అండాన్ని సంయుక్త బీజం లేదా జైగోట్ అని చెప్పేసి పిలుస్తారు. మరి మొదటిది జైగోట్ దశ, రెండవది ఎంబ్రియో దశ అంటే పిండము దశ, మూడవది వచ్చేసి ఫీటస్ దశ. చూడండి, ఫలదీకరణం నుంచి రెండు వారాల వరకు ఉండేటువంటి దశను జైగోట్ దశ అంటారు. అంటే ఈ యొక్క అండము ఫలదీకరణం చెందినప్పటి నుంచి రెండు వారాల వరకు ఉండేటువంటి సమయాన్ని జైగోట్ దశ అంటారు. చూడండి, బాహ్య పోషణ లేని కారణంగా జైగోట్ పరిమాణంలో మార్పు ఏమీ ఉండదు. అంటే గర్భాశయం నుంచి ఆ దశలో జైగోట్ అనేది ఎలాంటి పోషక పదార్థాలను అది స్వీకరించలేదు. కాబట్టి జైగోట్ పరిమాణంలో మార్పు ఉండదు. జైగోట్ విభజన చెంది రెండు పొరలుగా ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ జైగోట్ దశ అంటే అర్థం ఏంటి? ఫలదీకరణం, అండము ఫలదీకరణం జరిగినప్పటి నుంచి రెండు వారాల వరకు ఉండేటువంటి దశనే జైగోట్ దశ అంటారు. తదనంతరం జైగోట్ విభజన చెంది ఎన్ని పొరలుగా ఏర్పడుతుందంటే రెండు పొరలు. ఒక పై పొర వచ్చేసి జరాయువు ప్లాసెంటా, అలాగే నాభి రజ్జువు ఆమ్నియాటిక్ సంచిగా మారి లోపలి పొర పిండంగా మారుతుంది. అంటే పిండం చుట్టూ పొరలే జరాయువు. జరాయువు అనేది పిండం చుట్టూ ఉండే ఒక పొర.
నాభిరజ్జువు కూడా పిండం చుట్టూ ఉండేటువంటి ఒక మెంబ్రేన్ పొర. ఆమ్నియాటిక్ సంచి ఇది కూడా ఈ యొక్క పిండం చుట్టూ ఉండేటువంటి ఒక పొర. అంటే జైగోటు విభజన చెందిన తర్వాత ఆ జైగోటు చుట్టూ రెండు పొరలు ఏర్పడతాయి. పై పొర వచ్చేసి మూడు పొరలుగా ఏర్పడుతుంది. అంటే జరాయువుగా, నాభిరజ్జువుగా, ఆమ్నియాటిక్ సంచి, దీన్ని ఉమ్మి తిత్తి అని కూడా పిలుస్తారు. జరాయువు, నాభిరజ్జువు, ఆమ్నియాటిక్ సంచిగా మారి లోపలి పొర మాత్రము పిండంగా మారుతుంది. దీన్ని జైగోటిక్ దశ అంటారు. అంటే జైగోటిక్ దశ యొక్క కాల పరిమితి ఎంత? రెండు వారాలు. ఈ రెండు వారాలలో జైగోటుకు ఎలాంటి బాహ్య పోషణ లేని కారణంగా పరిమాణంలో మార్పు ఉండదు. కానీ జైగోట్ అనేది విభజన చెంది రెండు పొరలుగా ఏర్పడుతుంది. పై బాహ్య పొర, లోపలి పొర. బాహ్య పొర వచ్చేసి మూడు ఉప పొరలుగా విభజన చెందుతుంది. దాన్ని మనము ఏమంటాం? జరాయు ప్లాసెంట్ అంటాం, నాభిరజ్జు అంటాం, ఆమ్నియోటిక్ సంచి. మూడు భాగాలుగా మూడు పొరలుగా అది విభజన చెందుతుంది. లోపల పొర వచ్చేసి పిండంగా మారుతుంది. నెక్స్ట్ రెండవ దశ ఎంబ్రియో దశ. అంటే ఇది ఈ పిండమే రెండవ దశ. మరి రెండవ వారం నుంచి రెండు నెలల వరకు ఉండేటువంటి దశనే ఏమంటాము? ఎంబ్రియో దశ అంటారమ్మ. రెండు వారాల నుంచి రెండు నెలల వరకు ఉండేటువంటి దశను ఎంబ్రియో దశ అంటారు. మరి ఎంబ్రియో అనేటువంటిది చిన్న మనిషి ఆకారంలో ఉంటుంది. ఎంబ్రియో అనేటువంటిది చిన్న మనిషి ఆకారంలో, ఇలా ఒక చిన్న మనిషి ఆకారంలో ఉంటుంది. శరీరంలో అన్ని భాగాలు ఏర్పడతాయి. ఎంబ్రియో దశకు వచ్చేటప్పటికి శరీరంలో అన్ని భాగాలు ఏర్పడతాయి. ఈ దశలో పిండం కాళ్ళు చేతులను ఆడిస్తుంది. అంటే తల్లి పొత్తి కడుపును పరిశీలిస్తే ఆ బిడ్డ యొక్క కదలికలను మనము గమనించవచ్చు. కాబట్టి ఇక్కడ కాళ్ళు చేతులు అనేటువంటిది ఆడించడం అనేది జరుగుతుంది. ఈ దశ పూర్తయ్యే నాటికి, అంటే ఎంబ్రియో దశ రెండు నెలలు పూర్తయ్యే నాటికి పిండము ఒకటి పాయింట్ రెండు ఐదు ఒకటి పాయింట్ రెండు ఐదు ఔన్స్ల బరువు, ఒకటి పాయింట్ ఐదు అంగుళాల పొడవు అనేటువంటిది ఉంటుంది. ఒకటి పాయింట్ రెండు ఐదు ఔన్స్ల బరువు. మరి ఇక్కడ ఒక ఔన్స్, ఔన్సు అంటే బరువు ఎంతంటే రెండు పాయింట్ ఒక ఔన్స్ బరువు, ఒక ఔన్స్ ఒక ఔన్స్ బరువు ఎంతంటే రెండు పాయింట్ సారీ ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు గ్రాములు.
ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు గ్రాములు. ఒక ఔన్స్ బరువు ఎంత అంటే ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు గ్రాముల బరువు. అంటే దాదాపు వన్ పాయింట్ టూ ఫైవ్ ఔన్సుల బరువు అంటే దీన్ని మనం దాదాపు ఒక ముప్పై ఐదు గ్రాముల బరువు ఉంటుంది పిండం అని చెప్పేసి మనము చెప్పొచ్చు. ఏ దశ నాటికి? రెండు నెలల పూర్తయ్యేటప్పటికి. అలాగే ఒకటిన్నర అంగుళాల పొడవు, ఒక అంగుళం ఒక అంగుళం లేదా ఒక ఇంచ్, ఇంచ్ అన్న అంగుళం అన్న ఒకటే కదా. ఒక అంగుళం వచ్చేసి దేనికి సమానం అంటే రెండు పాయింట్ ఐదు నాలుగు సెంటీమీటర్, రెండు పాయింట్ ఐదు నాలుగు సెంటీమీటర్లకు సమానము. ఒక అంగుళం వచ్చేసి రెండు పాయింట్ ఐదు నాలుగు సెంటీమీటర్ల పొడవుకు సమానం. అంటే దాదాపు ఒకటిన్నర అంటే మరి రెండు పాయింట్ ఐదు నాలుగు దాంట్లో హాఫ్ అంటే వన్ పాయింట్ దాదాపు వన్ వన్ పాయింట్ టూ ఫైవ్ అంటే దాదాపు త్రీ పాయింట్ సెవెన్ అంటే దాదాపు ఒక నాలుగు సెంటీమీటర్ల పొడవు అనేటువంటిది శిశువు ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఎంబ్రియో దశ పూర్తయ్యే నాటికి ఒకటి పాయింట్ రెండు ఐదు అంశాల బరువును కలిగి ఉంటుంది, ఒకటి పాయింట్ ఐదు అంగుళాల పొడవు ఉంటుంది. ఒక ఔన్సు ఎన్ని గ్రాములకు సమానం అంటే ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు గ్రాములకు సమానము. ఒక అంగుళం ఒక ఇంచు దేనికి సమానం అంటే రెండు పాయింట్ ఐదు నాలుగు సెంటీమీటర్లకు అవసరం. తర్వాత ఫీటస్ దశ. ఫీటస్ దశ ఫీటస్ దశ అంటే రెండవ నెల నుంచి శిశు జననం వరకు ఉండేటువంటి దశ. రెండవ నెల నుంచి శిశు జననం వరకు ఉండేటువంటి దశనే ఫీటస్ దశ అని చెప్పేసి అంటారు. అంటే మొదటి రెండు వారాల వరకు ఉండేటువంటి దాన్ని జైగోట్ దశ అంటారు. ఆ తర్వాత మొదటి రెండు నెలల వరకు ఉండేటువంటి ద ఉండే దశను ఎంబ్రియో దశ అంటారు. రెండు నెలల తర్వాత నుంచి తొమ్మిదో నెల వరకు అంటే శిశు జననం జరిగేంత వరకు ఉండేటువంటి దశను ఫీటస్ దశ అని చెప్పేసి అంటారు. ఈ దశలో కొత్త భాగాలు ఏమీ ఏర్పడవు. అంటే దీని అర్థం ఏంటి? శరీరానికి సంబంధించిన అన్ని భాగాలు కూడా ఏ దశలో ఏర్పడతాయంటే ఎంబ్రియో దశలో మాత్రమే, పిండ దశలో మాత్రమే ఏర్పడతాయి. తొమ్మిది నెలల నాటికి పూర్తి కాలం పక్వత చెంది నవజాత శిశువు, నియోనాటల్ స్టేజ్ శిశు, నవజాత శిశువు అనేటువంటిది జన్మిస్తుంది. అంటే అప్పుడే పుట్టినటువంటి బిడ్డను నవజాత శిశువు అని చెప్పేసి చెప్తారు. ఇలా ఇలా అన్న జననపూర్వ వికాసంలో మరి మూడు అంతర దశలు ఉంటాయి. జైగోట్ దశ, ఎంబ్రియో దశ, ఫీటస్ దశ. జైగోట్ దశ అంటే అండము ఫలదీకరణం చెందినప్పటి నుంచి మొదటి రెండు వారాల వరకు ఉండేటువంటి దశ. ఎంబ్రియో దశ అంటే రెండు వారాల నుంచి రెండు నెలల వరకు ఉండేటువంటి దశ. ఫీటస్ దశ అంటే రెండు నెలల నుంచి శిశు జననం వరకు అంటే తొమ్మిది నెలల వరకు ఉండేటువంటి దశ. జైగోట్ దశలో అండం యొక్క పరిమాణంలో ఎలాంటి మార్పు రాదు. కాకపో జైగోట్ యొక్క పరిమాణంలో ఎలాంటి అంటే అండం ఫలదీకరణం చెందిన అండంలో పరిమాణంలో ఎలాంటి మార్పు రాదు, సైజులో ఎలాంటి మార్పు రాదు. ఎందుకని? ఎలాంటి పోషక పదార్థాలను గ్రహించలేదు. పోషక పదార్థాలను గ్రహించాలంటే గర్భాశయం నుంచి కొన్ని ప్రత్యేకమైన వ్యవస్థలు లేదా నాళాలు ఏర్పడాలి. మరి అప్పుడే జైగోట్ అనేటువంటి విభజన చెంది రెండు పొరలు ఏర్పడతాయి, బాహ్య పొర, లోపలి పొర. బాహ్య పొర నుంచి మూడు ఉప పొరలు ఏర్పడతాయి. ఏంటంటే అవి మూడు, ఒకటి జరాయువు, మరొకటి నాభి రజ్జు, మరొకటి ఆమ్నియోటిక్ సంచి. లోపల పొర నుంచే పిండము, అంటే అండం యొక్క జైగోట్ యొక్క లోపల పొరే పిండంగా ఏర్పడడం అనేటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత ఏంటి? ఎంబ్రియో దశ. మరి ఎంబ్రియో దశలో మరి ఆ పిండం యొక్క ఆకారము చిన్న మనిషి ఆకారంలో ఉంటుంది. మరి ఇక్కడ శరీరానికి సంబంధించిన అన్ని భాగాలు ఏర్పడతాయి. కాళ్ళు చేతుల కదలిక కూడా మనకి ఎంబ్రియో దశలోనే, అంటే పిండము చేతులు కాళ్ళు ఆడిస్తున్నట్లుగా మనకి కనపడుతుంది. మరి ఎంబ్రియో దశ రెండు నెలలు పూర్తయ్యేటప్పటికీ బరువు వచ్చేసి ఒకటి పాయింట్ రెండు ఐదు అంశాల బరువు ఉంటుంది, ఒకటి పాయింట్ ఐదు అంగుళాల పొడవు కూడా ఉంటుంది. మరి ఆ తర్వాత ఫీటస్ దశ రెండవ నెల నుంచి జననం జరిగేంత వరకు, అంటే తొమ్మిది నెలల వరకు ఉండేటువంటి దశనే ఫీటస్ దశ అంటారు. ఈ దశలో ఎలాంటి కొత్త భాగాలు పిండంలో ఏర్పడడం అనేటువంటిది జరగదు. మరి ఆ నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, జననాంతర వికాసం. జననాంతర వికాసం మరి అంటే పుట్టిన తర్వాత శిశువు యొక్క వికాసం ఎలా జరుగుతుంది అనేటువంటి దాన్ని ఎలిజబెత్ హర్లాక్ అనేటువంటి శాస్త్రవేత్త తాను రాసినటువంటి డెవలప్మెంటల్ సైకాలజీ డెవలప్మెంటల్ సైకాలజీ అనే గ్రంథంలో వ్యక్తి జీవితాన్ని పది దశలుగా విభజించడం అనేది జరిగింది. వీటిని ఏమంటారంటే వికాస దశలు అంటారు. ఏమంటారు? వికాస దశలు అని చెప్పేసి పిలుస్తారు. వికాస దశలు అని చెప్పేసి పిలుస్తారు. కాబట్టి వికాస దశల సంఖ్య ఎన్నంటే పది. ఎగ్జామినేషన్ పరంగా చాలా ఇంపార్టెంట్. ఒక వికాస దశ ఇచ్చేసి దాని యొక్క వయోపరిమితి ఎంత అని చెప్పేసి అంటారు. కాబట్టి మానవ వికాసాన్ని లేదా మానవ జీవితాన్ని ఎలిజబెత్ హర్లాక్ అనేటువంటి శాస్త్రవేత్త ఎన్ని దశలుగా వర్గీకరించారంటే పది దశలుగా వర్గీకరించారు. ఆ పది దశలు ఏంటంటే చూడండి, ఫస్ట్ వన్ నవజాత శిశువు, నవజాత శిశువు నియోనాటల్ స్టేజ్, నియోనాటల్ స్టేజ్ నవజాత శిశువు, నియోనాటల్ స్టేజ్, నియోనాటల్ స్టేజ్ నవజాత శిశు. నవజాత శిశు యొక్క వయోపరిమితి ఎంతంటే పుట్టినప్పటి నుంచి రెండు వారాల వరకు, పుట్టినప్పటి నుంచి రెండు వారాల వరకు ఉండేటువంటి శిశు యొక్క వయోపరిమితిని ఏమంటారంటే నవజాత శిశువు, నియోనాటల్ స్టేజ్. అలాగే శైశవ దశ, శైశవ దశ. రెండవ దశ ఏంటంటే శైశవ దశ, ఇన్ఫాన్సీ స్టేజ్. ఇన్ఫాన్సీ స్టేజ్ శైశవ దశ ఏంటంటే ఇన్ఫాన్సీ స్టేజ్. దీని యొక్క వయోపరిమితి ఏంటంటే రెండు వారాల నుంచి రెండు సంవత్సరాలము. రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు ఉండేటువంటి కాల పరిమితిని ఏమంటారంటే శైశవ దశ అని చెప్పేసి పిలుస్తారు. అలాగే పూర్వ పూర్వ లేదా ప్రాక్ అని కూడా అనొచ్చు. పూర్వ లేదా ప్రాక్ బాల్య దశ, పూర్వ లేదా ప్రాక్ బాల్య దశ. దీన్ని ఏమంటారంటే pre childhood, pre childhood, pre childhood, pre childhood. దీని యొక్క కాల పరిమితి మూడు సంవత్సరాలు మొదలుకొని ఐదు సంవత్సరాల వరకు. కాబట్టి పూర్వ లేదా ప్రాక్ బాల్య దశ యొక్క వయోపరిమితి ఎంతంటే మూడు నుంచి ఐదు సంవత్సరాలు. అలాగే ఉత్తర ఉత్తర బాల్య దశ, ఉత్తర బాల్య దశ, ఉత్తర బాల్య దశ లేటర్ లేదా post, later childhood, later childhood. ఇది ఆరు సంవత్సరాలు మొదలుకొని పది సంవత్సరాల వరకు, ఆరు సంవత్సరాలు మొదలుకొని పది సంవత్సరాల వరకు వయోపరిమితి కలిగినటువంటి దశను ఏమంటారంటే ఉత్తర బాల్య దశ అని చెప్పేసి అంటారు. అలాగే యవ్వనారంభ దశ, యవ్వనారంభ దశ, యవ్వనారంభ దశ ప్యూబర్టీ స్టేజ్, ప్యూబర్టీ స్టేజ్, యవ్వనారంభ దశ ప్యూబర్టీ స్టేజ్. ఇది పదకొండు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల వరకు ఈ మధ్యకాలంలో ఉండేటువంటి కాల పరిమితే యవ్వనారంభ దశ. కాబట్టి నవజాత శిశువు నియోనాటల్ స్టేజ్ పుట్టినప్పటి నుంచి రెండు వారాల వరకు ఉండేది. శైశవ దశ ఇన్ఫాన్సీ స్టేజ్ రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు ఉండేటువంటి దశ. పూర్వ లేదా ప్రాక్ బాల్య దశ ప్రీ చైల్డ్హుడ్ మూడు సంవత్సరాలు మొదలుకొని ఐదు సంవత్సరాల వరకు ఉండేటువంటిది. అలాగే ఉత్తర బాల్య దశ లేటర్ చైల్డ్హుడ్ ఆరు సంవత్సరాలు మొదలుకొని పది సంవత్సరాల వరకు ఉండేటువంటి దశ. యవ్వనారంభ దశ ప్యూబర్టీ స్టేజ్ పదకొండు సంవత్సరాలు మొదలుకొని పన్నెండు సంవత్సరాల వరకు ఉండేటువంటి దశ. అలాగే పూర్వ కౌమార దశ, పూర్వ కౌమార దశ అంటే pre adolescence stage, pre adolescence stage. ఇది దీని యొక్క కాల పరిమితి ఏంటంటే పదమూడు సంవత్సరాలు మొదలుకొని పదిహేడు సంవత్సరాల వరకు. పూర్వ కౌమార దశ యొక్క వయోపరిమితి ఏంటంటే పదమూడు సంవత్సరాలు మొదలుకొని పదిహేడు సంవత్సరాల వరకు. అలాగే ఉత్తర కౌమార దశ, ఉత్తర కౌమార దశ, ఉత్తర కౌమార దశ యొక్క వయోపరి later adolescence, later adolescence, later adolescence. ఇది వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు మొదలుకొని ఇరవై ఒక్క సంవత్సరాల వరకు, పద్దెనిమిది సంవత్సరాలు మొదలుకొని ఇరవై ఒక్క సంవత్సరాల వరకు ఉత్తర కౌమార దశ. కాబట్టి పో పూర్వ కౌమార దశ యొక్క వయోపరిమితి పదమూడు సంవత్సరాలు మొదలుకొని పదిహేడు సంవత్సరాలు. అలాగే ఉత్తర కౌమార దశ యొక్క వయోపరిమితి పద్దెనిమిది సంవత్సరాలు మొదలుకొని ఇరవై ఒక్క సంవత్సరాల వరకు, ఇరవై ఒక్క సంవత్సరాల వరకు. చూడండి, తర్వాత తర్వాత దశ ఏంటంటే ఎనిమిదో దశ. తర్వాత ఎనిమిదో దశ ఏంటంటే అడల్ట్ ఏజ్, వయోజన దశ. అడల్ట్ ఏజ్, వయోజన దశ, వయోజన దశ. దీన్ని అడల్ట్ ఏజ్, అడల్ట్ ఏజ్, వయోజన దశ. మరి ఇరవై ఒక్క సంవత్సరాలు మొదలుకొని నలభై సంవత్సరాల వరకు, ఇరవై ఒక్క సంవత్సరాలు మొదలుకొని నలభై సంవత్సరాల వరకు. అలాగే మిడిల్ ఏజ్, మధ్య వయస్సు, మిడిల్ ఏజ్, మధ్య వయస్సు, మధ్య వయస్సు అంటే middle age, middle age, middle age యొక్క వయోపరిమితి నలభై ఒక్క సంవత్సరాలు మొదలుకొని అరవై సంవత్సరాల వరకు, నలభై ఒక్క సంవత్సరాలు మొదలుకొని అరవై ఒక్క సంవత్సరాల వరకు. అలాగే వృద్ధాప్యం, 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 ఓల్డ్ ఏజ్, ఓల్డ్ ఏజ్, వృద్ధాప్యం. మరి వృద్ధాప్యం అనేది అరవై సంవత్సరాల పైబడిన వయసు, అరవై సంవత్సరాలు పైబడిన వయసును ఏమంటారంటే వృద్ధాప్యం. ఇలా జననాంతర వికాసాన్ని ఎలిజబెత్ హర్లాక్ అనేటువంటి శాస్త్రవేత్త పది వికాస దశలుగా వర్గీకరించడం అనేది జరిగింది. ఈ యొక్క టేబుల్ పది వికాస దశలు అనేవి ఎగ్జామినేషన్ పరంగా చాలా ఇంపార్టెంట్. ఏమడుగుతుంటారంటే ఒక దశ ఇచ్చి దాని యొక్క వయోపరిమితి ఎంత అంటారు, లేదా వయసు ఇచ్చి ఆ వయసుకు సంబంధించిన వయోపరిమితి ఎంత అంటారు. కాబట్టి పుట్టినప్పుడు నుంచి రెండు వారాల వరకు ఉండేటువంటి దాన్ని నవజాత శిశువు అంటారు, నియోనాటల్ స్టేజ్ అంటారు. రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు ఉండేటువంటి దాన్ని ఇన్ఫాన్సీ స్టేజ్ అంటే శైశవ దశ అని చెప్పేసి అంటారు. ఒక రకంగా దీని మొత్తాన్ని కూడా శైశవ దశగానే మనం చెప్పుకోవచ్చు. అంటే పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు జనరలైజ్ చేసుకుంటే పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు ఉండేటువంటి వయసు అంతా కూడా శైశవ దశగానే మనము చెప్పుకోవచ్చు. ఆ తర్వాత బాల్య దశ చూడండి.
సాధారణంగా బాల్య దశ అంటేనే రెండు నుంచి పది సంవత్సరాల వరకు, రెండు నుంచి పది సంవత్సరాల వరకు ఉండేటువంటి ఈ యొక్క బాల్య దశను ఎలా విడగొట్టారంటే రెండు ఉపదశలుగా, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ. అంటే మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు ఉండేటువంటి దాన్ని పూర్వ బాల్య దశ అని, ఆరు నుంచి పది సంవత్సరాల వరకు ఉండేటువంటి దాన్ని ఉత్తర బాల్య దశ అని చెప్పేసి చెప్తారు. మరి సాధారణంగా పదకొండు నుంచి ఇరవై సంవత్సరాలు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారి ప్రకారంగా అయితే పది నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు వరకు ఉండేది మొత్తం కూడా కౌమార దశే. అంటే బాల్య దశ ముగిసిన తర్వాత దీన్ని ఇప్పుడు ఇది ఇది రెండవది బాల్య దశ, మొదటి దాన్ని శిశు ప్రాయ దశ. శిశు ప్రాయ దశ అంటే శైశవ దశని శిశు ప్రాయ దశ అంటారు. అంటే శిశు ప్రాయ దశ, నవజాత శిశువు కావచ్చు, శైశవ దశ కావచ్చు, దాన్ని సింపుల్గా శిశు ప్రాయ దశ అని చెప్పేసి పిలుస్తారు. పూర్వ లేదా ప్రాక్ బాల్య దశ, అలాగే ఉత్తర బాల్య దశ, ఈ రెండింటిని కలిపి సింపుల్గా మనం బాల్య దశ అంటాం. అంటే మూడు నుంచి ప ఐదు పది సంవత్సరాల వరకు ఉండేటువంటిదంతా కూడా బాల్య దశ. ఇక ఆ తర్వాత యవ్వనారంభ దశ కావచ్చు, పూర్వ కౌమార దశ కావచ్చు, ఉత్తర కౌమార దశ కావచ్చు, వీటన్నిటిని సాధారణంగా ఏమని పిలుస్తుంటారంటే కౌమార దశ అని చెప్పేసి పిలుస్తుంటారు. ఐక్యరాజ్య సమితి ప్రకారంగా పది నుంచి అంటే సారీ పదకొండు నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటిదంతా కూడా కౌమార దశ అని చెప్పేసి చెప్తుంటారు జనరల్గా. కానీ ఎలిజబెత్ హర్లాక్ మాత్రము ఈ యొక్క కౌమార దశలో ఉండేటువంటి అంశాలని మూడు ఉపదశలుగా విభజించడం జరిగింది. అంటే కౌమార దశకు ముందుండేదే యవ్వనారంభ దశ పదకొండు నుంచి పన్నెండు సంవత్సరాలు, తర్వాత పూర్వ కౌమార దశ థర్టీన్ టు సెవెంటీన్. అందుకనే సాధారణంగా సైకాలజీ పుస్తకాలు అయితే కౌమార దశ యొక్క వయోపరిమితి ఎంతంటే పదమూడు నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలు అంటారు. కౌమార దశ యొక్క వయోపరిమితి ఎంత అని అడిగారు అనుకోండి, పదమూడు నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల వరకు. అంటే ఈ రెండు కలిపి ప్రశ్నిస్తుంటారు. కౌమార దశ యొక్క వయోపరిమితి ఎంత, ఈ రెండు, పూర్వ కౌమార దశ, ఉత్తర కౌమార దశ, ఈ రెండింటిని కలిపితే దీని యొక్క వయసు ఎంత, పదమూడు నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలు అన్నట్టు. కాబట్టి కౌమార దశ యొక్క వయోపరిమితి ఎంతంటే పదమూడు నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలు అని చెప్పి చెప్తారు. దీన్ని మనము మూడు ఉపదశలు, యవ్వనారంభ దశ స్టార్టింగ్ పదకొండు నుంచి పన్నెండు సంవత్సరాలు, పూర్వ కౌమార దశ పదమూడు నుంచి పదిహేడు సంవత్సరాలు, ఉత్తర కౌమార దశ పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలు అని చెప్పేసి ఇలా మనం దీన్ని విడగొట్టుకోవచ్చు. ఇక మిగతావి మూడు, వయోజన దశ, అలాగే మధ్య వయసు, అలాగే వృద్ధాప్యం. వయోజన దశ అంటే పెద్దవాళ్ళు అయ్యేటు, వీళ్ళందరినీ కూడా మనం పెద్దలు అంటాం. వయోజన దశ కావచ్చు, మధ్య వయస్సు కావచ్చు, వృద్ధాప్యంలో కావచ్చు, వీళ్ళందరినీ కూడా మనం పెద్దలు అని వ్యవహరిస్తాం. అడల్ట్స్ అంటుంటాం, అడల్ట్స్ అంటుంటాం జనరల్గా పెద్దలు అని. అంటే ఎవరికైతే కౌమార దశ దాటిపోతుందో, అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిపోతుందో, ఆ ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిపో దా దాటిన వాళ్ళనే మనము వయోజనులు అని, పెద్దలు అని అంటాం. ఈవెన్ వృద్ధాప్యం ఇరవై ఒక్క సంవత్సరాలు ఎవరికి దాటినా కూడా పెద్దవారు అయ్యారు, అడల్ట్ అడల్ట్ పెద్దలు అని చెప్పేసి అంటుంటారు. జనరల్గా ఒక అరవై సంవత్సరాలు దాటితే సీనియర్ సిటిజన్స్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. గౌరవప్రదంగా వాళ్ళని సీనియర్ సిటిజన్స్ అని చెప్పేసి పిలుస్తుంటారు. ఈ అరవై సంవత్సరాలు పై ఎవరైతే పైబడతారో వీరిని గౌరవప్రదంగా ఏమంటుంటారంటే సీనియర్ సిటిజన్స్ అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. సీనియర్ సిటిజన్స్ అని గౌరవప్రదంగా కూడా వీళ్ళని పిలుస్తుంటారు. కానీ వయోజన దశ యొక్క కాల పరిమితి ఇరవై ఒకటి నుంచి నలభై సంవత్సరాలు, మధ్య వయసు అంటే నలభై ఒకటి నుంచి అరవై సంవత్సరాలు, వృద్ధాప్యం అంటే అరవై సంవత్సరాలు పైబడినటువంటి వారు. ఇది వికాస దశలకు సంబంధించినటువంటి ఇంట్రడక్షన్. కాబట్టి ఇక్కడ ఎగ్జామినేషన్ పరంగా కూడా మీరు ఏ దశ యొక్క వయోపరిమితి ఏమిటనేటువంటిది అలా జనరలైజ్ చేసుకుంటే శిశుప్రాయం ఏంటి, బాల్యం ఏంటి, కౌరవం ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి అలా అలా డిజైన్ చేసుకు అలా డిజైన్ చేసుకుంటే మీకు ఆ AGE LIMITS కూడా చాలా ఈజీగా గుర్తుంటాయి.